Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. డ్వాక్రా మహిళలకి జూలై నెల అంటే మనకి రేపటి నుంచి ఒక నెల అయితే స్టార్ట్ అవనుందండి. రేపటి నుంచి కూడా మూడు శుభవార్తలు అయితే డ్వాక్రా మహిళలకి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఏంటా మూడు శుభవార్తలు అని చెప్తాను, ఏ పథకాల ద్వారా వీరికి శుభవార్తలు తీసుకొచ్చారు అని చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి పలు పథకాలు, అదేవిధంగా లోన్స్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారండి. ఏ ఏ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో ముందుగా చూస్తే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు అందరికీ వర్తించేలాగా ఆడబిడ్డ నిధిని తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా నెలకి 1500 అయితే ఖాతాకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అకౌంట్లో అయితే జమ చేస్తుందండి. ఇలా ప్రతి నెల కూడా సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క పథకం ద్వారా జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క పథకం వర్తించాలంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ రూల్స్ చూసుకున్నట్లయితే కనుక సో ప్రతి మహిళ కూడా కంపల్సరీ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. సో కంపల్సరీ బిలో పావర్టీ లైన్లో ఉండాల్సి అయితే ఉంటుంది. ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు దాకా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంతకుమించి ఎక్కువ ఉంటే వీరికైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదు. సో అదేవిధంగా వీరికి వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక 5 ఏకర్స్ దాకా చూస్తారు. విలేజెస్లో అయితే 10 ఏకర్స్ దాకా వ్యవసాయ భూమిని అయితే చూడడం జరుగుతుంది. ఎంతకు మించి ఎక్కువ ఉన్నట్లయితే కనుక వీరికి ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ అయితే చేస్తారండి. అదేవిధంగా కంపల్సరీ వీరి పేరు మీద వీరికి ఉన్నటువంటి ఆధార్ కార్డు అయితే చెక్ చేస్తారు. సో చెక్ చేసినప్పుడు వీరి పేరు మీద కారు అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. అంటే 4 వీలర్ వెహికల్ అనేది వీరు వాడుతూ ఉండకూడదండి. సో ఈ విధంగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ఇక గత ప్రభుత్వంలో మనకు చూసినటువంటి ఒక రూలు, ప్రతి ఒక్కరు కూడా కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోగా వాడకుండా అయితే ఉండాలి. 300 యూనిట్లు దాటి వాడినట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా 6 నెలలకు గాను యావరేజ్ అయితే తీసుకుంటారండి. 6 నెలలకి 300 యూనిట్లు చెప్పిన మీరు కరెంటు బిల్లు అధికంగా యూజ్ చేసినట్లయితే కనుక యావరేజ్ తీసుకున్నప్పుడు సో అలా వాడినట్లయితే కంపల్సరీ మీకు ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ అయితే చేస్తారండి. ఈ రకంగా పలు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రూల్స్ని అయితే తీసుకొస్తుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే ఈ నెల జూలై నెలలో తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి త్వరలోనే డేట్ అయితే ప్రకటించబోతున్నారు. సో డ్వాక్రా మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇక రెండో పథకం చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణమాఫీ అనేది గత ప్రభుత్వం అయితే చేసిందండి. అయితే గత ప్రభుత్వంలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కొన్ని గ్రూప్స్ అయితే సెలెక్ట్ అయితే అయినాయండి. అయితే ఆ గ్రూపులకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారు ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక 10 లక్షల దాకా లోన్స్ తీసుకుని ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం డబ్బులు అయితే పడబోతున్నాయండి. అంటే మనకి గతంలో చూసుకుంటే కనుక రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. ఈసారి ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు డ్వాక్రా గ్రూపులు అన్నింటికి కూడా 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే వీరైతే తీసుకోవచ్చండి. అంటే 10 లక్షలలోగా లోన్స్ ఎవరైతే తీసుకుంటారో వారందరికీ కూడా ఇంట్రెస్ట్ అంతా కూడా మళ్ళీ అకౌంట్లో అయితే వేస్తారని అయితే ముఖ్యంగా ఇక్కడ తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అంటే 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ అయితే జరిగిందండి. అయితే అప్పటి నుంచి ఎవరైతే లోన్స్ తీసుకుని ఉన్నారో కొత్త గ్రూపులు కావచ్చు, పాత గ్రూపులు కావచ్చు, వీరందరికీ కూడా ఇప్పుడైతే మనకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక అంతకన్నా ఓల్డ్ గ్రూపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తింప చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే 2019 కన్నా ముందున్న గ్రూపులు చూసుకుంటే చాలా వరకు అవన్నీ తీసుకుని క్లియర్ చేసి మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే కొత్త గ్రూపులు తీసుకున్న వారికి ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేస్తున్నట్లు తెలిసింది. ముఖ్యంగా 2019 దాటిన తర్వాత ఏ ఏ గ్రూపులు అయితే ఈ యొక్క 10 లక్షల లోపు రుణాలు తీసుకుని ఉంటారో బ్యాంకుల నుంచి, అంటే 8 లక్షలు కావచ్చు, 9 లక్షలు కావచ్చు, ఎంతవరకు ఏ అయితే గ్రూపులు లోన్లు తీసుకుని ఉంటాయో ఆ గ్రూపులన్నింటికి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. వీరందరికీ కూడా అకౌంట్లో అయితే డబ్బులు వేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే ఇప్పటికే డ్వాక్రా గ్రూపులు ఎవరైతే జాయిన్ అయ్యారో కొత్త వారు కావచ్చు, కొత్త గ్రూపులు కావచ్చు, ఈ గ్రూపులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. వీరందరికీ కూడా 10 లక్షల లోపు రుణాలు తీసుకుంటే కనుక వారికి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీని అకౌంట్లో అయితే జమ చేయబోతుంది. సో ఎవరైతే ఇప్పుడు ఫ్రెషర్స్గా అంటే కొత్త గ్రూపులో జాయిన్ అయినా కొత్త గ్రూపు క్రియేట్ చేసుకుని ఎవరైనా లోన్ తీసుకున్నా కూడా ఆ యొక్క రుణాలకు సంబంధించి వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే భరించనుంది. ఈ యొక్క డబ్బుల్ని డ్వాక్రా మహిళల అకౌంట్లో అయితే వడ్డీ రూపంలో నేరుగా అయితే జమ చేయబోతుంది. తద్వారా చూసుకుంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి వడ్డీ మొత్తం అకౌంట్లో జమ అవుతుంది. ఇక బ్యాంకులకి డైరెక్ట్ మీరే పే చేసుకునే అవసరం కూడా ఇక్కడైతే ఉంటుంది. అంటే మనకి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క అకౌంట్లు అయితే ఈ యొక్క డబ్బులు అయితే క్రెడిట్ అయితే చేయడం జరుగుతుంది ప్రభుత్వం. సో అక్కడి నుంచి మీరైతే మళ్ళీ బ్యాంక్ అయితే ఈ యొక్క అమౌంట్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ప్రభుత్వం ఈ అకౌంట్లో మీ అకౌంట్లో వేసిన డబ్బుల్ని మళ్ళీ మీరైతే బ్యాంక్ యొక్క వడ్డీ రూపంలో అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా అయితే ప్రభుత్వం అయితే చేయాలని అయితే చూస్తున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా తెలుస్తుంది. ఈ రకంగా మహిళలకైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. సో ఈ పథకం సున్నా వడ్డీ పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. సున్నా వడ్డీ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే జూలై నెల నుంచి అయితే తీసుకురాబోతున్నట్లయితే ఇక్కడ రాజకీయ వర్గాలు అయితే పేర్కొంటున్నాయండి. సో ఇప్పటికే డ్వాక్రా మహిళలు, పలు డ్వాక్రా మహిళలు ఆర్పీలు, యానిమేటర్లకు సంబంధించి లోన్స్ ఎలా తీసుకోవాలి ఏంటని చెప్పేసి వాళ్ళకైతే చెప్తున్నారు ఆల్రెడీ. సో మీ ఏరియాలో ఉన్నటువంటి ఆర్పీ కావచ్చు, యానిమేటర్ కావచ్చు, వాళ్ళని కూడా అడిగైతే మీరైతే లోన్స్ అయితే తీసుకొచ్చండి. ఈ విధంగా కనుక మీరు లోన్ తీసుకుంటే కనుక డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకం అయితే అమలవుతుందండి. వారికి కూడా ఖాతాలు అయితే వడ్డీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా 10 లక్షల లోపు లోన్స్ ఎవరైతే తీసుకుంటారో అందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే ప్రభుత్వం అయితే అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ మీరు లోన్ తీసుకుని ఉంటే కనుక 10 లక్షల లోపు వారందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. 10 లక్షల దాకా తీసుకున్న వారందరికీ కూడా వడ్డీ రూపంలో ప్రభుత్వం అకౌంట్లో అయితే డబ్బులు జమ చేయబోతుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళల యొక్క పథకాన్ని అయితే జూలై నెలలో అయితే అమలు చేయబోతుందండి. ఇక డ్వాక్రా మహిళలకి ఇంకొక పథకం చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి అమ్మ ఒడి పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారండి. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వీరికి ఈ యొక్క పథకం పడుతుంది. సో విద్యార్థులందరికీ కూడా ఏడాదికి 15,000 అయితే జమ చేయబోతుందండి. సో ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఎంతమంది విద్యార్థులు చదువుకుంటారు వారికి, 10వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ ఎవరైతే చదువుతూ ఉంటారో వారికి ఈ యొక్క అమ్మఒడి పథకం thalliki vandanam పేరుతో అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ యొక్క పథకం ద్వారా అందరికీ కూడా ఒక ఏడాదికి 15,000 చొప్పునైతే జమ చేస్తుంది. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తున్నా కాలేజీకి వెళ్తున్నా వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. ముఖ్యంగా ఈ యొక్క అమ్మ ఒడి పథకాన్ని అయితే అందరికీ కూడా వర్తింపచేసేలైతే చర్యలు అయితే చేపడుతుందండి. అయితే దీనికి సంబంధించి కూడా పలు రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తీసుకురావడం అయితే జరిగింది. కంపల్సరీ యొక్క రూల్స్ ఎవరైతే కలిగి ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. సో కంపల్సరీ ముఖ్యంగా ఈ రూల్స్ అయితే ఏమైతే తీసుకొస్తుందో ఆ రూల్స్ అనేది కంపల్సరీ మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా ప్రతి విద్యార్థి కూడా 75% అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ యొక్క అటెండెన్స్ అయితే తీసుకుంటారు.
ఈ యొక్క అటెండెన్స్ ఉన్న అందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే వర్తింప చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వ ప్రైవేట్ సెక్టర్లో అయితే జాబ్ చేస్తూ ఉండకూడదండి. ముఖ్యంగా రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్స్ ఎంప్లాయీస్కి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. వాళ్ళకి ఈ యొక్క పథకాలన్నీ కూడా వర్తింప చేస్తామనేది పేర్కొంటూ ఒక జీవోను కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఇదే విషయాన్ని మేనిఫెస్టోలో కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పిల్లలు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం, thalliki vandanam పథకం అనేది వర్తిస్తుందండి. వారందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కంపల్సరీ పలు రూల్స్ కూడా ఉన్నాయండి. ఎవరైతే ఇంటి విస్తీర్ణత 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ కలిగి ఉంటారో వాళ్ళకైతే ఈ పథకం రాదు. ఎవరి పేరు మీద అయితే 4 వీలర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుందో వారికి కూడా ఈ యొక్క పథకం అయితే రాదండి. అత్యధిక కరెంటు యూజ్ చేసినట్లయితే గరిష్టంగా 300 యూనిట్లు దాటి వాడినట్లయితే ఈ యొక్క పథకాలన్నీ కూడా డిసేబుల్ చేస్తారన్న వాస్తవాన్ని గుర్తుంచుకోవాలండి. 6 నెలలు కనుక 300 యూనిట్లు దాటి వాడినట్లయితే కనుక ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్నప్పుడు కంపల్సరీ ఒక పథకాలు అయితే మీకైతే డిజేబుల్ అయితే అవుతాయండి. కాబట్టి కరెంటు బిల్ అనేది మీరు తక్కువ అయితే వాడాల్సి అయితే ఉంటుంది. సో ఆదాయ పన్ను అయితే మీరు గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు కట్టి ఉండకూడదండి. అలా కట్టినా కూడా మీకైతే ఈ యొక్క పథకం అయితే డిజేబుల్ అయితే చేస్తారండి. సో ఇన్కమ్ కూడా ప్రతి ఒక్కరికి కూడా సిటీలో చూసుకుంటే 12,000, విలేజెస్లో చూసుకుంటే 10,000గా వీరైతే మెన్షన్ అయితే చేశారండి. ఇంతకన్నా అధిక ఇన్కమ్ మీకు వస్తున్నట్లయితే కనుక చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాగా రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ పథకాలన్నీ కూడా జూలై నెలలో అయితే రాబోతున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి.